నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. C M Revanth Reddy, Telangana C M Revanth రెడ్డికి మరోసారి అవమానం జరిగింది. ఏంటి అవమానం, ఎవరు చేశారు? అసలు సీఎం రేవంత్ రెడ్డిని అవమానం చేస్తే ఆయన ఊరుకునే రకమేనా, వదిలిపెట్టాడు కదా అని మీరు అనుకుంటూ ఉండొచ్చు కదా. సరే, అవమానం ఏం జరిగింది అనేది తెలుసుకోవాలంటే ఒకసారి ఈ వీడియోని చూసేయండి.
Sri Justice P. Sam Koshy Garu, Judge, High Court for the State of Telangana, to present a sapling to Honorable Sri Justice A. Re- A. Revanth Reddy Garu. Sorry, my lord, uh, Honorable uh, A. Revanth Reddy Garu, Chief Minister of Telangana State. I request Honorable Sri Justice P. Sam Koshy Garu, Judge, High Court for the State of Telangana, to present a sapling to Honorable Sri Justice A. Re- A. Revanth Reddy Garu. Sorry, my lord, uh, Honorable uh, A. Revanth Reddy Garu, Chief Minister of Telangana State.
అతని మాట పరిస్థితి పాపం ఆయనకు అర్థం కాలే ఏం చెప్పాలి అనేది. నవ్వలేక నవ్వలేక ఇదన్నమాట విషయం. గతంలో అల్లు అర్జున్కి సంబంధించి అరెస్ట్ విషయం ఇదంతా మనకు తెలిసిందే. పుష్ప టూ టైంలో ఏం జరిగిందో దానికి ఒకే ఒక కారణం అల్లు అర్జున్ సీఎం revanth reddy అనే విషయాన్ని, తెలంగాణ సీఎం revanth reddy అనే విషయాన్ని మర్చిపోయాడు. అదే మనసులో పెట్టుకొని అవన్నీ చేశారు. వీళ్ళిద్దరి మధ్య కోల్డ్ వార్ ఇంకా నడుస్తూనే ఉందని వార్తలు విన్నాం. ఆ తర్వాత కూడా ఒక బిజినెస్ ఎక్స్ప్లో ఎక్స్పోలో యాంకర్ తెలంగాణ సీఎం revanth reddy అనే విషయాన్ని మర్చిపోయారు. ఇక్కడ కూడా ఆ కోర్టు జడ్జిలకు సంబంధించి ఏదో కార్యక్రమం జరుగుతోంది, దాంట్లో కూడా యాజ్ యూజువల్గా యాంకర్ సీఎం ఎవరు అనే విషయాన్ని మర్చిపోయారు. ఇది ఫోక్స్ పై state level meet two thousand twenty five కార్యక్రమం. ఇక్కడ మనం చూస్తుంది ఫోక్స్ పై state level meet two thousand twenty five కార్యక్రమంలో ఆయన్ని సన్మానించే సమయంలో పాపం తెలంగాణ సీఎం revanth reddy అనే విషయాన్ని మర్చిపోయారు. పాపం అందుకు నాకు అర్థం కావట్లే, ప్రతి ఒక్కరూ revanth reddy గారిని ఎందుకు మర్చిపోతున్నారు? ఆయన ఎన్నిసార్లు సీఎం అని నిరూపించుకోవాలి? ఆయన సీఎంఏ కదా. ఆ మాత్రం యాంకర్కి రాసిచ్చేటప్పుడు రాసియకపోతే ఎలా? లేదా తెలంగాణ ప్రభుత్వం మారింది అనే విషయం ప్రజలతో పాటు కొంతమందికి అర్థం కాక ఎక్కడేసిన గొంగళి అక్కడలాగే ఉంది కాబట్టి గాయనే సీఎం అనుకొని ఈయనను మర్చిపోతున్నారా? ఏదేమైనా మళ్ళీ ఈ యాంకర్ని revanth reddy గారు ఏం చేస్తారా అని భయపడుతూ సోషల్ మీడియాలో అయితే బోలెడన్ని కామెంట్లు పెడుతున్నారు. దీనికి మరి మీరేమని కామెంట్ పెడతారో పెట్టేసేయండి. మోర్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. ఎంత సబ్స్క్రిప్షన్ చేస్తే మన ఛానల్ యొక్క బలం అంత పెరుగుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయంతో ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాం. దయచేసి సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.